మన యొక్క చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడ చాలామంది మా మిత్రులు పాత్ర గారు, మరి రాము గారు అందరూ ఉన్నారు, మన శ్రీనివాస్ గారు అందరూ ఉన్నారు. మరి రెండు వేల సంవత్సరం నుంచి ఈ యాక్టివిటీస్ అనేది ఎలా చేస్తున్నామో, ఎలా రన్ అవుతున్నాయో అది ఆ భగవంతుడికే తెలుసు, నా వెనకాల ఉన్న కొంతమంది మాత్రమే తెలుసు. కానీ ఏ రోజు కూడా ఆ యొక్క యాక్టివిటీస్ అక్కడ ఆగలేదు. మరి ఆ రోజు సాయిరాం సేవా సమితి పేరు మీద యాక్టివిటీ చేసిన మేము ఆ దురదృష్టవశాత్తు మా పెద్ద అబ్బాయి ఎక్స్పైర్ అవ్వడం, సరే తన పేరున ఏదైనా మాకు ఈ యొక్క అభివృద్ధి కారణమైన మా పెద్ద అబ్బాయి యశ్వంత్ బాబు తను ఎప్పుడైతే మా నుంచి దూరం అయ్యాడో ఆ రోజు తన పేరు మీద ఏదైనా చేయాలి, తన పేరు మీద యాక్టివిటీస్ అనేది స్టార్ట్ చేయాలన్న ఒక ఆలోచనతో ఈ ఉపకార్ అనేది పుట్టింది. మన యొక్క చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడ చాలామంది మా మిత్రులు పాత్ర గారు, మరి రాము గారు అందరూ ఉన్నారు, మన శ్రీనివాస్ గారు అందరూ ఉన్నారు. మరి రెండు వేల సంవత్సరం నుంచి ఈ యాక్టివిటీస్ అనేది ఎలా చేస్తున్నామో, ఎలా రన్ అవుతున్నాయో అది ఆ భగవంతుడికే తెలుసు, నా వెనకాల ఉన్న కొంతమంది మాత్రమే తెలుసు. కానీ ఏ రోజు కూడా ఆ యొక్క యాక్టివిటీస్ అక్కడ ఆగలేదు. మరి ఆ రోజు సాయిరాం సేవా సమితి పేరు మీద యాక్టివిటీస్ చేసిన మేము ఆ దురదృష్టవశాత్తు మా పెద్ద అబ్బాయి ఎక్స్పైర్ అవ్వడం, సరే తన పేరున ఏదైనా మాకు ఈ యొక్క అభివృద్ధి కారణమైన మా పెద్ద అబ్బాయి యశ్వంత్ బాబు తను ఎప్పుడైతే మా నుంచి దూరం అయ్యాడో ఆ రోజు తన పేరు మీద ఏదైనా చేయాలి, తన పేరు మీద యాక్టివిటీస్ అనేది స్టార్ట్ చేయాలన్న ఒక ఆలోచనతో ఈ ఉపకార్ అనేది పుట్టింది.